Hello అండి, నమస్తే. Welcome back to my channel Sri Veerohima's kitchen. ఈరోజు కొబ్బరి పాలతో కొబ్బరి అన్నాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది. అందులోనూ నాన్ వెజ్ కర్రీస్తో కాంబినేషన్గా మరింత రుచిగా ఉంటుంది. దానికోసం మనం ఎంత క్వాంటిటీ కొబ్బరి అన్నాన్ని చేసుకుంటామో దానికి తగ్గటట్టు కొబ్బరి పాలని కొబ్బరికాయ నుంచి లోపలున్న కొబ్బరిని సపరేట్గా తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసి ముందు పల్స్ ఇచ్చిన తర్వాత నీళ్లు పోసుకుంటూ మనం దాంట్లో నుంచి వడకట్టేసి కొబ్బరి పాలను తీసుకోవాలండి. అదే మీరు 2 గ్లాసుల రైస్ చేసేటట్టయితే కనీసం 2 గ్లాసుల కొబ్బరి పాలు ఉండేటట్టు చూసుకోండి. అది బాస్మతి రైస్ అయితే 1 గ్లాస్ కొబ్బరి పాలున్నా చాలు. నార్మల్ రైస్కి మాత్రం 2 గ్లాసుల కొబ్బరి పాలు అయితే ఖచ్చితంగా ఉండాలి. దానికి మసాలా దినుసులు బిర్యానీ ఆకు, యాలకులు, లవంగాలు, షాజీరా, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, దాల్చిన చెక్క ఇవన్నీ కుక్కర్లో కొంచెం నెయ్యి వేసుకొని ఇవన్నీ వేసేసుకోవాలండి. మసాలా దినుసులు, హోల్ గరం మసాలా అంటాం కదా, బిర్యానీకి కావాల్సినవన్నీ యాడ్ చేసేసుకొని ఇందులోనే మీకు నచ్చితే ఒక గుప్పెడు జీడిపప్పును కూడా వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్లో మనకి అక్కడక్కడ తగులుతూ చాలా టేస్టీగా అనిపిస్తుంది. వీటిని నిదానంగా దోరగా ఫ్రై చేసుకోండి. జీడిపప్పు కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఈ కొబ్బరన్నానికి నాన్ వెజ్ కర్రీస్ కానీ వెజ్లో కొంచెం గ్రేవీ కర్రీస్ కానీ కాంబినేషన్గా తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దాంతోపాటు రైతా కూడా మనం సైడ్కి పెట్టుకొని తింటూ ఉంటే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇప్పుడు జీడిపప్పు ఫ్రై అయిపోయిన తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కలని చీలికలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలానే ఒక 4-5 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకొని వేసుకున్న తర్వాత వీటిని కూడా దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఇందులో కొబ్బరి పాల క్వాంటిటీ ఒక గ్లాసు బియ్యానికి నార్మల్గా రైస్ అయితే మనం ఎలా వండుకుంటామో అన్ని వాటర్ ఒక గ్లాస్కి 2 గ్లాసుల నీళ్లు పోసుకునేటట్టయితే ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాస్ కొబ్బరి పాలు, ఒక గ్లాస్ నీళ్లు వేసుకుంటే సరిపోతుందండి. అదే బాస్మతి రైస్కి అయితే హాఫ్ గ్లాస్ అయితే సరిపోతుంది. మరీ ఎక్కువ పాలు అవసరం పడదు. బాస్మతి రైస్కి ఎక్కువ వాటర్ అయితే మనం వేసుకోం కాబట్టి ఒక గ్లాస్ బాస్మతి రైస్కి ఒక గ్లాసు లేదా 1.25, 1.5 గ్లాసు వేస్తూ ఉంటారు చాలామంది రైస్ని బట్టి. ఇప్పుడు నేను ఇందులో కొంచెం సాల్ట్ వేసి అలానే పుదీనా ఆకుల్ని కూడా వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటున్నాను.
సో మనం బాస్మతి రైస్కి తక్కువ క్వాంటిటీ వాటర్ని అయితే వేస్తాం కదండి మామూలు రైస్తో పోలిస్తే. దాని ప్రకారం ఒక గ్లాస్ బాస్మతి రైస్కి హాఫ్ గ్లాస్ కొబ్బరి పాలు ఉన్నా సరిపోతుందండి. జస్ట్ ఒక చెక్క మీరు మిక్సీలో వేసి గ్రైండ్ చేసి పాలు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే ఒక పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలా నిదానంగా ఫ్రై చేసుకోండి. లంచ్ బాక్సెస్కి కానివ్వండి, లేదంటే క్విక్గా ఏదైనా ఒక మంచి ఫ్లేవర్ఫుల్ రైస్ చేయాలనుకున్నా ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ రైస్ ఐటెం చాలా త్వరగా అయిపోతుందండి. మనం ఇలా కుక్కర్లో కానీ డైరెక్ట్గా చేసేసుకుంటే జస్ట్ 2 విజిల్స్కే మనకి రైస్ అనేది రెడీ అయిపోతుంది. పెద్ద టైం కూడా తీసుకోదు. అలానే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా మనం ఏమీ యూజ్ చేయాలని అవసరం లేదు. ఒకవేళ మీకు ఇష్టమైతే వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చండి. క్యారెట్, బీన్స్ ఇలాగా పొటాటో, అలానే గ్రీన్ పీస్ ఇవన్నీ కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో నేను ముందుగా తీసి పెట్టుకున్న కొబ్బరి పాలని వేసుకుంటున్నాను. నేను ఇక్కడ బాస్మతి రైస్తో చేస్తున్నానండి. ఒక గ్లాస్కి 1.25 గ్లాస్ చొప్పున నేను కొబ్బరి పాలు అలానే నీళ్ళని వేసుకుంటున్నాను. అదే మీరు నార్మల్గా మనం రోజు వండుకునే అన్నం, అదే సోనా మసూరి రైస్ అయితే ఒక గ్లాస్కి 2 గ్లాసుల నీళ్ళు లేదా క్వాంటిటీకి తగ్గట్టు కొబ్బరి పాలని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ కొబ్బరి పాలని వేసిన తర్వాత సరిపడా ఉప్పు కానీ సాల్ట్ కానీ వేసేసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం సన్నగా తురిమిన కొత్తిమీరను కూడా వేసేసి ఒకసారి మొత్తంగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తంగా కలిపేసిన తర్వాత ఈ ఎసరంతా కూడా మరిగేంత వరకు మరిగించుకోవాలి. ఇందులో నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ని యాడ్ చేస్తున్నానండి. పెప్పర్ పౌడర్ మీకు ఆప్షనల్, మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. ఇలా వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇవి మరిగేంత వరకు మరిగించుకోవాలి. నేను ముందుగానే బాస్మతి రైస్ని 1 అవర్ పాటు నానపెట్టుకొని అందులో ఉన్న వాటర్ని అంతా తీసేసి ఇప్పుడు మరుగుతూ ఉన్న ఎసట్లో వేసేసుకుంటానండి. వేసిన తర్వాత ఒకసారి మొత్తంగా కలిపేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ రానిస్తే పర్ఫెక్ట్గా అన్నం అంతా కూడా చక్కగా ఉడికిపోయి మనకి బాస్మతి రైస్తో కొబ్బరన్నం రెడీ అయిపోతుంది. మీరు ఇదే ప్రాసెస్ నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. ఈ కొబ్బరన్నాన్ని ఆంధ్ర సైడ్ ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. మనకి తెలంగాణలో బగారా రైస్ ఎలా ఫేమస్సో మనకి ఇటు సైడ్ గోదావరి కొబ్బరన్నం అంతే ఫేమస్. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ ప్రాసెస్లో ఒకసారి చేసి చూడండి. చాలా క్విక్గా, చాలా టేస్టీగా, ఈజీగా రెడీ అయిపోతుంది. వన్ పాట్ మీల్ లాగా ఒకేసారి మనం కుక్కర్లో ఇలా మొత్తంగా రైస్ వేసి కలిపేసుకొని మూత పెట్టేసి ఒక్క 2 విజిల్స్ రానిస్తే పర్ఫెక్ట్గా రైస్ అయితే ఉడికిపోతుందండి. ఎక్కడా కూడా ముద్ద అవ్వదు, కింద అడుగంటదు. చక్కగా మనకి రైస్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఇప్పుడు నేను మీకు కుక్కర్ తీసి చూపిస్తున్నాను చూడండి.
ఎంతో టేస్టీగా చాలా పర్ఫెక్ట్గా మనకి కొబ్బరన్నం అయితే ఇలా మనకి రెడీ అయిపోతుంది. మీరు లంచ్ బాక్సెస్కి పెట్టాలన్నా, లంచ్ టైంలో ఏదైనా నాన్ వెజ్ కర్రీ కానీ మష్రూమ్, పన్నీర్ ఇలాంటి వాటికి సర్వ్ చేయాలన్నా బెస్ట్ కాంబినేషన్గా ఈ కొబ్బరన్నాన్ని ట్రై చేసి చూడండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ కొబ్బరన్నం రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం శ్రీ విరోహిమాస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, take care.